మళ్ళీ మాట్లాడతాను.
నమస్కారం అండి. అమ్మిశెట్టి వాసు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మళ్ళీ అట్లనే అయిందిగా.
దగ్గర ఆరు వేలు ఓట్లు చిల్లర ఉన్నాయి. ఈసారి పదమూడు వేల ఐదు వందల ఓట్లు మైలవరం నియోజకవర్గంలో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఎక్కువ శాతం ఓట్లు పోలయ్యేటట్టుగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు ఈ రాష్ట్రంలో కూటమి తరపున మరింతగా ప్రజల మద్దతు ప్రకటించి ఖచ్చితంగా అభివృద్ధికి మరింతగా ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. పట్టభద్రులు గడిచిన స్థానిక మన సార్వత్రిక ఎన్నికల ముందు కూడా మూడు ప్రాంతాల్లో ఎన్నికలు జరిగితే మూడిట్లో కూడా అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఆ రోజు గెలిపించడం జరిగింది. ఈ రోజు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారిని మరింత మెజార్టీతో గెలిపించి ఏమైతే అభివృద్ధిని కోరుకుంటున్నారో అది మరొకసారి ప్రజల మద్దతు దానికి కావాలని చెప్పి కోరుకుంటాను. ఎందుకంటే గుంటలమయమైన రోడ్లు బాగు చేస్తా ఉన్నాం. ఒకనాడు పదో తారీఖు పదిహేనో తారీఖు కూడా జీతాలు పడతాయో లేదో అనే పరిస్థితి నుంచి ఈరోజు ఒకటే తారీఖునే జీతాలు ఇచ్చే పరిస్థితికి రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి అన్ని సంపదను సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేసే దానికోసం కూటమి నాయకులు కృషి చేస్తా ఉన్నారని తప్పకుండా ఆలయ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుతా ఉన్నాం.
మైలవరం నియోజకవర్గం ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి?
ఇరవై రెండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి.
పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన నాకు ఈ ప్రాంత పట్టభద్రులందరూ కూడా ఓటు వేసి అఖండ విజయం చేకూర్చే సందర్భంలో ఇక్కడున్న నాయకత్వం, కూటమి నాయకత్వం, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు బాలాగారు, జనసేన నాయకులు వాసు గారు, అదేవిధంగా గాంధీ గారు, మిగతా కూటమి నాయకత్వం అందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా వారు చూపిస్తున్నటువంటి ఆదరణ, అభిమానం, అదేవిధంగా ఈ సందర్భంలో పరిశీలకులుగా ఇచ్చినటువంటి శ్రీదేవి గారు, అశోక్ బాబు గారు, దారు నాయక్ గారు, వీళ్ళందరూ కూడా నా యొక్క విజయానికి, కూటమి నాయకత్వం యొక్క విజయం కోసం అహర్నిశలు కృషి చేస్తూ మరి ఈ రోజున ప్రతిగా ఈ రోజున ఖచ్చితంగా విజయం సాధించాలని, ఈ రోజున ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయాలని చెప్పి ఆలోచించే ప్రజలకి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కరిస్తూ, పట్టభద్రులారా ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మీ అందరూ విజ్ఞతతో ఆలోచించాలి, అనుభవజ్ఞులుగా ఆలోచించాలి. ఈ రాష్ట్రాన్ని మరొక్కసారి కాపాడుకుంటూ సుస్థిరమైనటువంటి పాలనకి మనం ఓటేయాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మైలవరం నియోజకవర్గ కూటమి నాయకత్వానికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు వేసే ప్రతి ఓటు కూడా ఈ రోజున ప్రగతికి ఓటేసినట్టు, అభివృద్ధికి ఓటేసినట్టు ఈనాడు అలాంటి విజయాన్ని మీరు చేకూర్చమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.